Sir, హర్యానాలో జాట్లు ఖచ్చితంగా బీజేపీకి వ్యతిరేకంగా ఓటు వేస్తారని చెప్పి అనుకున్నారు. అలాగే నల్ల చట్టాల పేరుతో వచ్చినటువంటి రైతులకు కూడా వ్యతిరేకం అవుతారని చెప్పి అనుకున్నారు. కాంగ్రెస్కి ఒక సాంప్రదాయ ఓట్ బ్యాంక్ ఉంది, దళిత్ ఉంది, వెనుకబడిన వర్గాల వారని చెప్పి. బట్ హర్యానా రిజల్ట్స్ కనుక చూస్తే సాంప్రదాయ ఓట్ బ్యాంక్ ఉన్న కాంగ్రెస్ కన్నా బీజేపీనే జాట్లు జాట్లు మిగతా దళిత వర్గాలు నమ్మారని చెప్పి అనుకోవచ్చా సార్?
ఓబీసీలు హర్యానాలో ఎప్పుడు కాంగ్రెస్ కలుతో లేరు. ఓబీసీ ఓటే బీజేపీకి మెయిన్. కానీ మీరు అన్నట్లు జాట్లు ఈసారి జాట్ అండ్ దళిత్ ఓటు కాంగ్రెస్కి వస్తుంది అని అనుకున్నారు. అది కొంత వచ్చింది కూడా. లాస్ట్ టైంతో పోలిస్తే లెవెన్ పర్సెంట్ ఓటింగ్ పెరిగింది. ఎట్లా పెరిగింది కాంగ్రెస్? ఏ వర్గాల వాళ్ళ ఓట్లు లేకుండానే పెరిగిందా? కానీ జాట్ ఓటర్లు కూడా ఊహించిన ఆశించిన స్థాయిలో ఓటింగ్లో పాల్గొనలేదు ఒకటి. తర్వాత జాట్ డామినేటెడ్ సీట్లలో కూడా బీజేపీ బాగా గెలిచింది. ఇప్పుడు థర్టీ త్రీ జాట్ డామినేటెడ్ సీట్లో సెవెంటీన్ సీట్ బీజేపీ గెలిచింది. కారణం ఏంటంటే non Jat social coalition B J P నిర్మించింది. అంటే పంజాబీస్ కమ్యూనిటీస్ ఉంటాయి, ఇప్పుడు మనోహర్ లాల్ ఖట్టర్ కాస్ట్ ఖత్రి అని, అలాగే బ్రాహ్మణ్, సో ఇలాంటి రాజపూట్, దీంతో పాటు ఓబీసీలు. సో ఇలా జాట్లకు వ్యతిరేకంగా ఒక పెద్ద సోషల్ కోalition నిర్మించడం ద్వారానే బీజేపీ రెండు వేల పద్నాలుగు నుంచి అధికారంలోకి వస్తూ వచ్చింది. ఎందుకంటే హర్యానా పాలిటిక్స్ పైన జాట్ల డామినేషను, జాట్ల ఆధిపత్యము ఇతర వర్గాల్లో వ్యతిరేకత ఉంది. ఆ ఇతర వర్గాలను బాగా బీజేపీ ఆర్గనైజ్ చేసింది. బీజేపీ నా నాయకులు కూడా మీరు గమనిస్తే ప్రధానంగా ఈ వర్గాలకు చెందిన వారే. ఇప్పుడు మీరు బీజేపీ నాయకులు కూడా తీసుకుంటే మీరు మనోహర్ లాల్ ఖట్టర్ పంజాబీ ఖత్రి కమ్యూనిటీ, ఇప్పుడు నాయబ్ సింగ్ సైని సైని అనే ఓబీసీ కమ్యూనిటీ. సో వీళ్లకు ప్రధానంగా నాయకత్వం ఇచ్చారు. కాంగ్రెస్ పార్టీ ఏమో భూపేందర్ సింగ్ కూడా జాట్ నాయకు నాయకత్వంలో పోటీ చేసింది. కుమారి శైలజ దళిత్ నాయకురాల్ని మార్జినలైజ్ చేశారు. దానివల్ల నాన్ యా నాన్ జాతో దళిత్ అంటే దళితుల్లో కూడా జాతో ప్రధానమైన కమ్యూనిటీ, నాన్ జాతో దళితులు అంటే డిప్రైవ్డ్ షెడ్యూల్ కాస్ట్ అని చెప్పి వారికి వర్గీకరణ పేరిట ట్వంటీ పర్సెంట్ రిజర్వేషన్లో వాళ్ళకు పద్నాలుగు శాతం రిజర్వేషన్ కల్పించారు బీజేపీ. సో ఈ కారణాల రీత్యా తమకున్న అప్పర్ కాస్ట్, పంజాబీ కమ్యూనిటీసు, అలాగే మీకు ఓబీసీలు, దీనికి తోడు నాన్ జాత్ జాత్ జతా దల్ దళిత్ వీళ్ళందరినీ కూడా కలుపుకోగలిగారు. అందువల్ల Jat anti Jat social con consolidation తేవడం వల్ల బీజేపీకి జాట్ల వ్యతిరేకత ఉన్నా కూడా వాళ్ళ బీజేపీ ఓటమిని ఆపలేకపోయారు. వాస్తవం, జాట్లు జవాన్ కిసాన్ పైల్వాన్ అన్నారు. అంటే అగ్నివీర్ వల్ల సైనికుల్లో వ్యతిరేకత ఉంది, మీరు వ్యవసాయ చట్టాల వల్ల జాట్ ఫార్మర్స్లో వ్యతిరేకత ఉంది, రెస్లర్ల ఇష్యూపై కూడా జాట్లలో బాగా వ్యతిరేకత ఉంది. కానీ ఆ వ్యతిరేకత ఉన్నా కూడా జాట్ కాని సామాజిక వర్గాల బ్రాడ్ కోalition బీజేపీ సమర్థవంతంగా ఏర్పాటు చేసుకోవడం ఒక కారణము. రెండవ కారణం, జాట్ ఓటర్లు కూడా బీజేపీకి వ్యతిరేకంగా ఊహించిన స్థాయిలో, ఆశించిన స్థాయిలో కాంగ్రెస్కు వచ్చి భారీ ఎత్తున ఓటింగ్లో పాల్గొనకపోవడం కూడా ఒక కారణం. అందువల్ల బీజేపీ జాట్ వ్యతిరేకత లేదా అంటే ఉంది, కానీ ఆ వ్యతిరేకతను తన ఓటమికి ప్రభావం కాకుండా వ్యూహాత్మకంగా బీజేపీ వ్యవహరించి ఇతర సామాజిక వర్గాలను కలుపుకోగలిగింది. అందులో ఐఎన్ఎల్డి బీఎస్పీ కూటమిగా పోటీ చేసింది, జననాయక జనతా పార్టీ ఆజాద్ సమాజ్ పార్టీ కూటమిగా పోటీ చేసింది.
Hmm.
ఈ రెండు కూటములు కూడా జాట్ దళిత్ ఓటే, మళ్ళీ ఐఎన్ఎల్డి జేజేపీ జాట్ ఓటర్లే, ఆ బహుజన్ సమాజ్ పార్టీ ఆజాద్ సమాజ్ పార్టీ దళిత్ ఓటర్లు.
Hmm.
సో బీజేపీ కాంగ్రెస్ పార్టీ ఆశ పెట్టుకున్న జాట్ దళిత్ కాంబినేషన్లో ఈ చిన్న చిన్న పార్టీల కూటములకు కూడా కొంత గండి కొట్టుండాలి. అది మనకు పూర్తి లెక్కలు వస్తే తప్ప మనం ఖచ్చితంగా చెప్పలేము. కానీ బీజేపీకి ఉన్న సోషల్ కోalitionలో ఇలాంటి గండి కొట్టే అవకాశం లేదు. దీనికి తోడు కాంగ్రెస్ పార్టీ పైన చాలా చోట్ల రిబల్స్ పోటీ చేశారు. ఈ రిబల్స్ కూడా ఎంతో కొంత భారీగానే కాంగ్రెస్కు నష్టం కలిగించి ఉంటారు. అందువల్ల జాట్ల వ్యతిరేకత ఉన్నమాట నిజం, కానీ ఆ వ్యతిరేకతను అధిగమించి గెలవటానికి కావలసిన వ్యూహాల్ని బీజేపీ రచించగలిగింది.